ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో పంతొమ్మిదవ శ్లోకం ఇలా ఉంది. దురాశాభూయిష్ఠే దురధిప గృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిన్న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేత్తవ శివ కృతార్థాః ఖలు వయం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు భక్తుడి యొక్క ఆలోచన సరణి ఎలా ఉండాలి అనే విషయాన్ని ఒక కొత్త రీతిలో నిర్దేశిస్తున్నారు. పద్దెనిమిదవ శ్లోకంలో మదాశాచ కియతి అని చెప్పినటువంటి ఆశను తీసుకుని ఈ శ్లోకాన్ని ఆచార్యులు వారు ప్రారంభిస్తున్నారు. దురాశాభూయిష్ఠే, దురాశతో నిండి ఉన్నటువంటి, దురధిప గృహద్వార ఘటకే, దురధిప అంటే కొంచెం నాకంటే పై స్థాయిలో ఉన్నట్లుగా అనిపించే, నాకంటే కొంచెం దుర్మార్గులుగా ఉన్నటువంటి దురధిపులు అంటే దుష్టులైనటువంటి అధికారులు, దుష్టులైనటువంటి రాజులు, వారి యొక్క గృహాల యొక్క ద్వారాల ముందు నన్ను నిలబెట్టేటువంటి దురధిప గృహ ద్వార ఘటకే దురంతే, దీని యొక్క పర్యవసానం కూడా చాలా దుష్టంగా ఉంది అని చెప్పబడేటువంటి దుష్టమైన పర్యవసానాలు కలిగిన సంసారే, సంసారంలో ఎలాంటి సంసారే, దురిత నిలయే, దురిత పాపాల యొక్క నిలయే, నిలయంగా నివాస స్థానంగా ఉండేటువంటి సంసారంలో దుఃఖ జనకే, దుఃఖాలను కలిగించేటువంటి ఈ సంసారంలో మదాయాసం కిం న వ్యపనయసి, నేను చాలా కష్టపడుతున్నాను, నేను చాలా ఆయాసపడుతున్నాను, అలాంటి నా యొక్క ఆయాసాన్ని, మదాయాసం, నా యొక్క కష్టాన్ని కిం న వ్యపనయసి, ఎందుకు పోగొట్టడం లేదు. మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే, నేను ఆయాసపడితే, నేను కష్టపడితే ఎవరికి ఉపకారం, నేను కష్టపడటం అనేది ఎవరికి లాభాన్ని కలిగిస్తుంది. కస్యోపకృతయే వదేయం, నా యొక్క కష్టం ఇంకొకరికి ఏమైనా ఉపకారం కలిగించే మాట అయితే సరే అనుకోవచ్చు, కానీ కస్యోపకృతయే వదేయం, ఎవరికి ఉపకారం కలిగిస్తుంది అని చెప్పగలను నేను.
కానీ ఎవరికి ఉపకారం కలిగిస్తోంది అని అనుకుంటున్నామో, లేదా ఎవరికైనా ఉపకారం కలిగిస్తోందేమో అని అనుకుంటున్నామో, అటువంటి వారి మీద నీకు గనక ప్రీతి ఉన్నట్లయితే ప్రీతిశ్చేత్ తవ శివ కృతార్థా ఖలు వయం, వారితో పాటుగా నేను కూడా కృతార్థుణ్ణైపోతాను. ఎందుకు అంటే నువ్వు వారి యందు ఎందుకు ప్రీతిని కలిగి ఉన్నావు? ఎవరికైతే ఉపకారం కలుగుతోందో, ఎవరికైతే నా యొక్క ఆయాసాల ద్వారా ఉపకారం కలుగుతోందో వారి యందు నువ్వెందుకు ప్రీతిని కలిగి ఉన్నావు అంటే వారు జీవులు అనేటువంటి కారణంతోనో, లేదా నీ యొక్క భక్తులు అనేటువంటి కారణంతోనో, ఏదో ఒక కారణంతో నువ్వు వారి యందు అనుగ్రహ బుద్ధితో ఉన్నావు కదా. నేను జీవుణ్ణే, నేను కష్టాల్లో ఉన్నవాణ్ణే, నేను నీ యొక్క భక్తుణ్ణే కాబట్టి నా యందు కూడా నీ యొక్క ఆ కృపా కటాక్షం సమానంగా ఉంటుంది సమానంగా ఉంటుంది కాబట్టి నేను కూడా కృతార్థుణ్ణి అయిపోయినట్లే, నాలాంటి వారందరూ కూడా కృతార్థులైపోయినట్లే అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంటున్నారు. అనటం ఇంకొక విధంలో కూడా అంటున్నారు. ఈ సంసారం అనేది ఉంది కదా, ఈ సంసారంలో ఏముంది అంటే దురాశలే ఉన్నాయి. ఎవరైనా గత శ్లోకం విన్నప్పుడు కియద్వా దాక్షిణ్యం తవ శివ మదాశాచ కియతి అని వినంగానే ఆశే ఈ సంసారానికి మూలమా, ఆశల ద్వారానే జీవుల కర్మలను చేసుకుంటున్నారా, ఆ కర్మ ఫలితాలను అందుకోవటం కోసమే ఈ సృష్టి ఇలా ఉందా, ఈ సంసారం ఇలా ఏర్పడిందా అనే ప్రశ్నలను పొందొచ్చు. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే ఆశలు కావు ఉన్నవి, దురాశలున్నాయి. దురాశాభూయిష్ఠే, దురాశలే ఎక్కువగా ఉన్నాయి. కనీసం నైంటీ పర్సెంట్ కంటే పైన, నైంటీ పర్సెంట్ అబోవ్ ఈ దురాశలే ఎక్కువ ఉన్నాయి. దురాశ భూయిష్ఠే, ఎక్కువగా ఈ దురాశలే ఉన్నాయి. ఈ సంసారంలో దురాశలే ఉన్నాయి అని ఎలా తెలుస్తోంది అంటే దురధిప గృహద్వార ఘటకే, వాళ్ళు దుష్టులు అని తెలిసినా సరే, వాళ్ళు అంత మంచివాళ్ళు కారు అని తెలిసినా సరే, ధర్మ మార్గంలో ఉన్నవారు కారు అని తెలిసినా సరే, ఏదో ఒక పని అనే నెపం పెట్టుకుని వారిళ్ల ముందే నుంచుకునే పరిస్థితి వస్తోంది. దురధిప గృహ ద్వార ఘటకే, ఇళ్ల ముందు నుంచోవటం కాదు, వాళ్ళ గుమ్మాలకు వేళ్లాడే పరిస్థితి వస్తోంది. వాళ్ళ గుమ్మాలు పట్టుకుని వేళ్లాడుతున్నటువంటి పరిస్థితి వస్తోంది. వారి ద్వారా ఏవో పనులు కావాలి అనే ఆశ కనిపిస్తోంది. ఏ వారి ద్వారా ఎందుకు పనులు కావాలి? పరమేశ్వరుణ్ణి ఆశ్రయించకూడదా? పరమేశ్వరుణ్ణి ఆశ్రయిస్తే చిన్న చిన్న ఫలితాలతో పాటు అన్ని ఫలితాలు అందవా అని చెప్పినా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సంసారంలో ఉన్నవి దురాశలే. ఆ దురాశల యొక్క చిహ్నాలు ఆ దురధిప గృహద్వార ఘటనాలు అని తెలుస్తోంది.
వారు ఏం ఆలోచిస్తున్నారు అన్నదానికి తార్కాణంగా వారి యొక్క క్రియలు నిలుస్తున్నాయి. వాళ్ళ ఆలోచనలు ఆ క్రియారూపాన్ని చూపిస్తున్నాయి. వారి ఆలోచనలు ఆ క్రియారూపంగా పరిణమిస్తున్నాయి. కాబట్టి ఈ సంసారానికి మూలంగా ఆశలున్నాయా అని ఎవరు అడగకూడదు. ఉన్నవి దురాశలు, ఎక్కువగా దురాశలు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. దురాశ భూయిష్ఠే దురధిప గృహ ద్వార ఘటకే. పోనీ ఈ సంసారంలో ఉండేటువంటి ఈ కష్టాలకు ఏదైనా ఒక మంచి పర్యవసానం ఉందా అని ఆలోచిస్తే మంచి పర్యవసానం కూడా లేదు, దురంతే. దీని పర్యవసానం చాలా సంక్లిష్టంగా ఉంది, దీని పర్యవసానం దుష్టంగా ఉంది, దీని పర్యవసానం మనం అనుభవించే విధంలోనైతే లేదు, మనం అనుభవించలేనటువంటి పరిస్థితిలో ఉంది. దురంతే సంసారే. దురాశలకి అలాగే దురధిప గృహద్వార ఘటనాల్లాంటి క్రియలకు ఒక వివరణ ఇచ్చుకోవాలి అంటే ఏ విధంగా ఇచ్చుకోవాలి అంటే దురిత నిలయే అని చెప్పుకునేట్లుగా ఇచ్చుకోవాలి. కేవలం ఈ సంసారంలో పాపాలే ఉన్నాయా అన్నట్లే ఉంది. నాలాంటి సామాన్యుడు ఉండేటువంటి ఈ సంసారంలో కేవలం పాపాలే నిండి ఉన్నాయా అనే స్థితి ఉంది. దురిత నిలయే, కేవలం పాపాలకు నిలయంగా ఉంది, పాపాలు మాత్రమే చేస్తున్నామా అన్నట్లుగా ఉంది. దానికి ఫలితంగా దుఃఖం తప్పనిసరిగా వస్తుంది. దుఃఖ జనకే. ఈ సంసారం దురాశాభూయిష్టంగా ఉంది. దురాశాభూయిష్టంగా ఉన్నది అనటానికి చిహ్నంగా దురధిప గృహద్వార ఘటనం ఎదురుకుండా కనిపిస్తోంది. దీని పర్యవసానం ఏమాత్రం బాలేదు, దీనిలో పాపాలు తప్ప మరొకటి కనిపించటం లేదు, అలాగే దీనివలన దుఃఖం తప్ప మరొకటి లేదు అనేది తప్పనిసరి. జీవుడు తన యొక్క ఆశతో ప్రారంభించుకున్నటువంటి కర్మలకు ఫలితాలను అనుభవించటానికి యోగ్యంగా ఉండే ఈ సంసారం దుఃఖమయంగా ఉంది తప్ప ఇదేమీ అనుకూలంగా లేదు. ఆలోచన చేయటం లేదే తప్ప ఆలోచన చేస్తే ఈ అంశం తెలిసిపోతుంది అని ఆచార్యుల వారు సూచన చేస్తున్నారు. దురాశాభూయిష్ఠే దురధిప గృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే. ఇలాంటి సంసారంలో నేను మునిగి ఉన్నాను. ఇలాంటి సంసారంలో దురాశలతో దురితాలను పాపాలను చేసుకుంటూ ఆ పాపాలకు ఫలితంగా దుఃఖాలను అనుభవిస్తూ చాలా కష్టపడుతున్నాను.
అలాంటి నా యొక్క కష్టాన్ని మదాయాసం కిం న వ్యపనయసి, నువ్వు ఎందుకు పోగొట్టడం లేదు? మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే, ఎవరికి ఉపకారం? నా యొక్క ఆయాసం, నా యొక్క ఈ కష్టం, నా యొక్క ఈ దుఃఖం ఎవరికి ఉపకారం? ఎవరికి ఉపకారం అంటే కస్య ఉపకృతయే, కస్య ఎవరికి ఉపకారం అని అడిగేటప్పుడు కస్య అనే శబ్దానికి ఎవరికి అనే అర్థము ఉంది, కహ అంటే బ్రహ్మ అనే అర్థం ఉంది. కాబట్టి బ్రహ్మగారికి ఉపకారం అని చెప్పుకుంటే బ్రహ్మగారికి ఉపకారమా? నా యొక్క ఈ కష్టం బ్రహ్మగారికి ఉపకారమా? బ్రహ్మగారు ఈ సృష్టిని చేయటంలో నిమగ్నమై ఉన్నారు. ఈ సృష్టిలో ఏ ప్రాణులు ఎప్పుడు ఏ రకమైనటువంటి కర్మలను చేస్తే వాటికి ఫలితాలను సృష్టి చేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి బ్రహ్మగారు తన పదవి యొక్క బాధ్యతను నిర్వర్తించటానికి వీలుగా ఇలాంటి దురాశాభూయిష్ఠే దురిత నిలయే దుఃఖజనకే దురంతే సంసారే వీడు కష్టపడాలి అని నువ్వు నిర్ణయించే మాట అయితే, బ్రహ్మగారికి నీ భక్తుడికి నీవు ఇచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించేటువంటి పరిస్థితిని సందర్భాన్ని నువ్వు కల్పించే మాట అయితే కస్య ఉపకృతయే అంటే బ్రహ్మగారి ఉపకారం కోసం ఈ మదాయాసం నవ్యపనయసి అనే మాట ఉన్నట్లయితే సంతోషం. కృతార్థ, నాకు కృతార్థత లభించినట్లే. ఎందుకు అంటే ప్రీతి కదా, నీకు బ్రహ్మగారి మీద ప్రీతితోనే కదా ఈ పని బ్రహ్మగారి మీద చేస్తున్నావు. ప్రీతిశ్చేత్ తవ, బ్రహ్మగారి మీద నీకు ప్రీతే ఉన్నట్లయితే నా మీద కూడా అదే ప్రీతి నీకుంటుంది. ఎందుకంటే నీవు శివుడివి, మంగళకరుడివి, ఒకరిని ద్వేషంతోనూ ఒకరిని ప్రేమతోనూ అలా చూడవు, అందరి యందు సమానంగా నీ యొక్క అనుగ్రహాన్ని నువ్వు అందిస్తావు. కాబట్టి అందరికీ సమానంగా అనుగ్రహాన్ని అందించేటువంటి ఓ మంగళస్వరూపుడా, నీ యొక్క ప్రీతి బ్రహ్మగారి మీద ఉంది అంటే నా మీద కూడా ఉన్నట్లే. కాబట్టి కృతార్థ ఖలు వయం, నేను కూడా కృతార్థున్నైపోయాను, ఇబ్బంది ఏమీ లేదు. భక్తులకు వారు ఉన్నటువంటి సందర్భానికి తగినట్లుగా వారికి ఉపకారం చేయాలి అనేటువంటి నీ తలంపు బ్రహ్మగారికే కాదు నాకు కూడా లాభాన్ని కలిగిస్తుంది. నన్ను కూడా నా యొక్క కష్టాల నుండి విముక్తిని అందుకునే దిశగా ప్రోత్సహిస్తుంది అని ఆచార్యుల వారు చక్కగా ఈ శ్లోకంలో చెప్తున్నారు. చెప్పటం మాత్రం చాలా అందంగా చెప్తున్నారు, కానీ తెలుసుకోవలసిన విషయాలను కొంచెం కఠినంగానే చెప్తున్నారు.
తెలుసుకోవలసినటువంటి విషయాలు, ఈ సంసారం, మనం ఉన్నటువంటి సంసారం చాలా గొప్పదైతే ఏమీ కాదు. ఈ ప్రపంచం, ఈ సంసారం, ఈ సృష్టి ఇవన్నీ ఏమీ గొప్పవి కావు. మనం చేసుకున్నటువంటి కర్మలకు ఫలితంగా వచ్చినవి. మనం ఎలాంటి కర్మలను చేసుకున్నాము అంటే దురితాలనే ప్రధానంగా ఎక్కువ చేసుకున్నాము. దురితాలను ప్రధానంగా చేసుకున్నాం కాబట్టి ఈ సంసారం కూడా మనకు దుఃఖాన్ని కలిగించటానికే వచ్చిందే కానీ మనకి ఏదో శాశ్వతమైన సుఖాన్ని అందించడానికైతే కానే కాదు. ఈ సంసారం ద్వారా శాశ్వతమైనటువంటి సుఖాన్ని అందుకోవటం అసత్యం, అది జరగని పని. అయితే ఈ దురిత నిలయే, ఈ సంసారం ఎందుకు కేవలం పాపాలకే ప్రధానంగా పనిచేస్తోంది, పాపాలే ఎక్కువగా ఉన్నట్లు ఎందుకుంది అంటే పెంచుకున్నటువంటి దురాశలు అలాంటివి. మేము దురాశలే పెంచుకున్నామా, మేమేమన్నా దురాశాపరులమా అని అంటే మీ దురాశాపరులు అవునా కాదా అనే విషయాన్ని మీ ప్రవర్తన ద్వారా మీరే తెలుసుకోండి. మీ ప్రవర్తన గనక పరమేశ్వరుణ్ణి ఆశ్రయించేటువంటి దిశగా వెళుతుంటే పోనీ మీరు దురాశాపరులు కారు అని చెప్పుకోవచ్చు. మీరు కేవలం పాపాలకే ఒడిగట్టేందుకు సుముఖంగా లేరు అని చెప్పుకోవచ్చు. కానీ అలా లేదు కదా. దురధిప గృహ ద్వార ఘటకే అన్నట్లే ఉంది కదా. మీ యొక్క ప్రవృత్తి సామాన్యమైన లౌకికమైనటువంటి మానవుల్ని, లౌకికమైనటువంటి విషయాలు, లౌకికమైనటువంటి వస్తువుల్ని పట్టుకునేటువంటి దిశగా ఉందే తప్ప ఆ లౌకికమైన విషయాలకు వ్యక్తులకు విభిన్నంగా ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి పట్టుకునే దిశగా లేదు. కాబట్టి దురధిప గృహద్వార ఘటకంగా ఉండేటువంటి ఈ ప్రవృత్తి తప్పనిసరిగా దురాశను చూపిస్తోంది. ఎప్పుడైతే ఇది ఇలా ఉందో, దురాశాభూయిష్టంగా ఉందో, అప్పుడు దీని యొక్క పర్యవసానం దురంతంగా ఉంటుంది అనే విషయంలో సందేహమే అక్కర్లేదు. అది దుఃఖజన్నం వైపే వెళుతుంది కానీ, దుఃఖం వైపుకే వెళుతుంది కానీ మంచి వైపుకు వెళ్లేందుకు ఆస్కారం ఉండదు. కాబట్టి దురంతమైనటువంటిది ఈ సంసారం. దానికి కారణం దురాశ, దాని ద్వారా వచ్చేది పాపం, దురితం, దానికి ఫలితంగా వచ్చేది దుఃఖం అనే విషయాలను కఠినంగా తెలుసుకుని తీరాలి అనే విషయాన్ని ఆచార్యుల వారు స్పష్టంగానే చెప్తున్నారు. కొంచెం కఠినంగానే చెప్తున్నారు. దూర్ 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 అనేటువంటి ఆ ఉపసర్గను అన్ని పదాల్లోనూ కలిపి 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 చెప్పటం ద్వారా ఈ విషయాన్ని కఠినంగా చెప్తున్నారు. కొంచెం కఠినంగానైనా సరే ఈ విషయాన్ని అర్థం చేసుకుని తీరాలి అని అనుకుంటున్నారు. దురాశాభూయిష్ఠే దురధిప గృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనయసి. ఎందుకు నా యొక్క కష్టాన్ని నువ్వు పోగొట్టడం లేదు?
నా యొక్క కష్టాన్ని ఎవరి ఉపకారం కోసం నువ్వు పోగొట్టడం లేదు, బ్రహ్మగారి యొక్క ఉపకారం కోసమా? బ్రహ్మగారికి నీవు అందించినటువంటి బాధ్యతను వారు సక్రమంగా నిర్వర్తించుకునేందుకు వీలుగా ఉండటం కోసమా? అలా గనక అయినట్లయితే బ్రహ్మగారి మీద నీకున్న ప్రీతి నా మీద కూడా సమానంగానే ఉంటుంది. కాబట్టి వదేయం ప్రీతిశ్చేత్ తవ శివ కృతార్థా ఖలు వయం, మేం కూడా కృతార్థులమైపోయినట్లే, ఎందుకంటే నీవు శివుడివి, నీవు మంగళకరుడివి అని అంటున్నారు. మొదటి భాగంలో చెప్పినటువంటి దురాశ, దురాశతో చేసుకునేటువంటి దురితాలు, దురంత దుఃఖజనకమైనటువంటి సంసారానికి కారణమైతే, పరమేశ్వరుడి యొక్క ప్రీతి, పరమేశ్వరుడు వైపు మళ్ళినటువంటి దృష్టి ఆ సంసారం నుండి ఉద్ధరించటానికి కాస్తంత ఉపకరిస్తాయి. ప్రయత్నం ప్రధానంగా ఉపకరిస్తుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, దాని ద్వారా వచ్చేటువంటి అనుగ్రహం, దానికోసం రావలసినటువంటి అనుగ్రహం దానికి మార్గమైపోతుంది అనే విషయాన్ని రెండవ భాగంలో కొంచెం అందంగా చెప్పారు. మొదటి భాగం కఠినంగా ఉంది, రెండవ భాగం చక్కగా అందంగా ఉంది. నీ యొక్క ప్రీతి, బ్రహ్మగారి మీద పడినటువంటి ప్రీతి, బ్రహ్మగారి మీద పడినటువంటి నీ యొక్క అనుగ్రహం నా మీద కూడా సమానంగానే పడతాయి. కాబట్టి నేను అభివృద్ధికి నోచుకోవచ్చు, నేను కూడా కృతార్థుడిని కావచ్చు అనేటువంటి అంశాన్ని చక్కగానే ఆచార్యులు వారు చెప్తున్నారు. అదేంటి ఇంత కఠినంగా మొదటి భాగంలో చెప్పేసిన తర్వాత ఈ దురాశాభూయిష్ఠే అలాగే దురిత నిలయే దుఃఖజనకే దురంతే సంసారే మునిగిపోయి ఉన్నటువంటి వారికి ఎప్పుడు నిష్కృతి వస్తుంది? ఊబిలో కూరుకుపోయి ఉన్న వారిని ఎప్పుడు కాపాడటం అనేది సులభమవుతుంది అని మనకేమైనా చిన్న సందేహం వస్తే, ఎలాగూ శ్లోకంలో మొదటి భాగంలో దూ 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 ఎక్కువ వినిపించింది కాబట్టి, దకారం ఎక్కువగా వినిపించింది కాబట్టి ఆ దకారంతోనే కూడినటువంటి దేవరాజు గారి కథ మనం జాగ్రత్తగా గమనిస్తే దీనికి సమాధానం లభిస్తుంది. దేవరాజు గారు అని ఒక వ్యక్తి, ఈయన మంచి పండిత వంశంలో పుట్టినటువంటి వాడు, పండిత పుత్రుడు. తన పండిత పుత్రత్వాన్ని చాలా చక్కగానే ప్రకటించేవాడు. ఏ పని చేయకూడదో వెతికి వెతికి మరీ ఆ పనిని చేస్తూ ఉండేవాడు. ఏ పని చేయకూడదంటారో, ఏ వస్తువులను విక్రయించకూడదంటారో, ఏ హింసను చేయకూడదంటారో, ఏ పని చేయకూడదంటారో అవన్నీ చేస్తూ ఉండటం అనేది ఇతని యొక్క స్వభావం.
ఆ స్వభావం ప్రకారం మనం శ్లోకంలో చెప్పుకున్నటువంటి దురాశతో దురధిప గృహద్వార ఘటనం చేయటం కానీ, లేకపోతే కాస్తంత సాధ్యమైతే ఎదుటివారిని హింసించటం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటూ వచ్చాడు. చివరికి దురితాలు పాపాలు మాత్రమే చేసేటువంటి పరిస్థితికే దిగజారిపోయాడు. ఎక్కడ వెతికినా సరే పుణ్యం అనేది ఇతని చరిత్రలో కానరాదు అనే స్థితికి దిగజారిపోయాడు. ఇంకేముంది, దుఃఖాలు కలగటం అనేటువంటి పరిస్థితే వచ్చింది. దురంతమైనటువంటి ఈ దురిత నిలయ సంసారానికి ఫలితం అనుభవించటానికి ఇతను సిద్ధంగా ఉండేటువంటి తరుణంలో ముసలితనం కూడా బాగా ముదిరినటువంటి పరిస్థితిలో చివరి రోజుల్లో ఇతను దైవాత్ ప్రతిష్టానపురం అనేటువంటి ఒక నగరానికి వెళ్ళాడు. వెళ్ళిన వాడికి అతనిలో జ్వరం మొదలైంది అనే విషయం తెలిసిపోయింది. అసలే వార్ధక్యం, కాస్తంత శక్తి ఉడిగిపోయింది, శక్తి తగ్గిపోయింది. ఆ ఉన్న శక్తితో ఆ కొత్త ఊర్లో నడుస్తూ ఉంటే జ్వరం తగిలింది అనే విషయం అర్థమైపోయింది. ఈ జ్వరము శక్తి లేకపోవటము ఈ రెండూ కలిసి ఎక్కడో ఒక చోట కూర్చుందాము అనిపించే స్థాయికి వచ్చేసింది. ఎక్కడ కూర్చుందాము అంటే ఎక్కడా కూర్చోడానికి సరిగ్గా ఆశ్రయం లేక చివరికి ఒక శివాలయం వెతుక్కుని శివాలయంలో ఒక మండపంలో ఒక స్తంభం దగ్గర ఖాళీ ఉంటే ఆ ఖాళీలో కూర్చున్నాడు. అప్పటికి ఈ స్థలం వెతుక్కోవటం అనే ప్రక్రియ కూడా జరిగిపోయి జ్వరంలో ఉన్నప్పుడు శక్తి లేనప్పుడు ఈ ప్రక్రియ జరగటం వలన జ్వరం చాలా వికటించింది. వికటించి కూర్చుంటే కదలలేని పరిస్థితి అనేది దాపురించింది. ఇలాంటి స్థితిలో ఆ స్తంభాన్ని ఆనుకుని శివాలయంలో మండపంలో అతను కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉండగా ఆ రోజు శివాలయంలో జరిగేటువంటి కార్యక్రమాల పరంపరలో భాగంగా ఒక విద్వాంసుడు వచ్చి శివపురాణ గాథలను వినిపించడం మొదలుపెట్టాడు. ఈ దేవరాజు గారికి ఆ కథలు వినాలి అనేటువంటి అభిప్రాయం అయితే లేదు, ఏమీ మనసులో ఆ కోరిక లేదు. కానీ అక్కడ నుంచి లేచి వెళ్ళిపోలేడు. మామూలు శక్తి ఉన్నప్పుడైతే లేచి వెళ్ళిపోయేవాడు, ఇప్పుడైతే జ్వరము వచ్చింది, శక్తి లేదు కాబట్టి కదలలేక అక్కడే కూర్చునున్నాడు. శివగాథలు వినటం మొదలుపెట్టాడు. మొదటి రోజు గడిచింది, రెండవ రోజు మూడవ రోజు ఇలాగే వెళ్ళినాయి. అదేం విచిత్రమో కానీ ఈ స్తంభాన్ని ఆనుకుని ఒక ముసలి వ్యక్తి కూర్చుని ఉన్నాడు అని కానీ, అతను జ్వరంతో బాధపడుతున్నాడు అని అని కానీ ఎవరూ గమనించలేదు ఎవరూ గమనించలేదు. సామాన్యంగా పరోపకార బుద్ధి ఉండేటువంటి మహానుభావులు కూడా కొంతమంది దృష్టి అతని మీద పడకపోవటం చేత గమనించలేదు. ఆ స్తంభాన్ని ఆనుకుని ఒక మూలగా అతను కూర్చునే ఉన్నాడు. ఇలా కూర్చోవటం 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 రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ముప్పై రోజులు గడిచిపోయినాయి. ముప్పై రోజులు ఆ శివకథా గానం జరిగినప్పుడల్లా విన్నాడు.
శివాలయంలోనే ఉన్నాడు. ఆ శివకథలు వినగా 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 మనసులో చిన్నపాటి పరివర్తన అంటూ ఏదో ఏర్పడే ఉంటుంది. ఏర్పడటంలో భాగంగానే ఒకరోజు కాలం తీరిపోయి అతను అక్కడికక్కడే శివాలయంలో కదలలేని పరిస్థితులలో మరణించాడు. మరణించిన తర్వాత సీను యమలోకానికి మారింది. ఇతన్ని యమభట్టులు యమభటులు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒకరికొకరు మేమంటే మేము అని ముందుకొస్తున్నారు. ఇతన్ని శిక్షించడానికి అవకాశం నాకివ్వాలి, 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 నేను ప్రాక్టీస్ చేస్తాను, ఇతను ఈ రకమైన పాపం చేశాడు కాబట్టి ఈ శిక్ష వేస్తారు, ఆ శిక్ష నేనే వేయాలి, నేనే ప్రాక్టీస్ చేసుకోవాలి, ఎక్కువసేపు దొరుకుతుంది, బ్యాటింగ్కి ఎక్కువసేపు అవకాశం ఉంటుంది, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటున్నారు. ఒకళ్ళొకళ్ళు ప్రోత్సహించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో త్రిశూలాలు చేత పట్టుకుని తెల్లటి స్వరూపంతో ఒళ్ళంతా భస్మ రాసుకుని ధగద్ధగాయమానంగా వెలిగిపోతూ శివదూతలు వచ్చారు యమలోకానికి. శివదూతలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా హే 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 అని త్రిశూలాలతో అదిలిస్తున్నారు యమభటుల్ని. ఏమని అంటున్నారు? అతన్ని దేవరాజును ముట్టుకోవద్దు అని అంటున్నారు. దేవరాజును ముట్టుకోవడానికి మీకు అర్హత లేదు అని అంటున్నారు. పాపం యమభటుల ఉత్సాహం కొంచెం నీరుగారింది. ఉత్సాహం నీరుగారటంలో భాగంగానే యమభటులు ఎందుకు ముట్టుకోకూడదు అని పోట్లాడడం మొదలుపెట్టారు. శివభటులు వాళ్ళని అదిలిస్తున్నారు. పోండి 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 పోండి, దూరంగా పోండి, వీడు మావాడు, మేము తీసుకెళ్ళిపోవాలి, కైలాసానికి తీసుకెళ్ళిపోవాలి అని అదిలిస్తున్నారు. అది కాస్త అక్కడ ఒక గందరగోళానికి దారితీసింది. శివభటులేమో మావాడంటారు, యమభటులేమో మేము వదలమంటారు. శివభటులేమో వీడు కైలాసానికి వెళ్ళవలసిన వాడు అంటారు, యమభటులేమో మా యమలోకంలో వీడు శాశ్వత నివాసాన్ని సాధించాడు, ఎన్ని పాపాలు చేసుకుంటే పాపం ఎంత కష్టపడితే ఇక్కడికి వచ్చాడు అని అంటారు. ఇద్దరికీ వాగ్వాదం జరుగుతూ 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 ఉంది. ఇది తెమిలే పరిస్థితి లేదు గనక ఎవరో వెళ్ళి యమధర్మరాజు గారికి వార్త చేరవేశారు. చేస్తే యమధర్మరాజు గారు అక్కడికి వచ్చారు. వచ్చి శివభటుల్ని చూడంగానే అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు? ఎవరైనా పాపి మరణిస్తే యమభటులు యమలోకానికి తెచ్చేస్తారు. యమభటులు తెచ్చినటువంటి పాపిని చూడటానికి శివభటులు ఎందుకు వచ్చారు అని తనను తాను ప్రశ్నించుకుని ఒకసారి జ్ఞాననేత్రంతో ఏం జరిగింది అని చూశారు. చూస్తే ఇతను చేసినటువంటి చివరి క్షణంలో చేసినటువంటి చిన్నపాటిగా కనిపించేటువంటి సత్కర్మ కనిపించింది. ఇలాంటి సత్కర్మే ఉంటే గనక ఇతను యమలోకంలోకి అర్హుడు కాడు, యమభటులు తీసుకొస్తారు కానీ యమలోకంలో ఇతన్ని శిక్షించలేము, శివభటులకే అప్పగించాలి అని అప్పటికప్పుడు నిర్ణయించి తన భటులకి చక్కగా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఎన్ని పాపాలు చేసినా సరే మానవులు మన చేతికి చిక్కుకోవటానికి వీలుగా వారు ఎంత కష్టపడ్డా సరే వారిలో గనక శివభక్తి లేశమాత్రంగా ఉన్నా శివభక్తికి తగినట్లుగా చిన్నపాటి చిన్నపాటి ఆలోచన వాళ్ళ మనసులో కాస్తంత పడుచూపినా సరే వాళ్ళు మనకు దొరకరు. మనకు దొరకకుండా వాళ్ళు శివలోకానికి వెళ్ళిపోతారు. వాళ్ళని అక్కడ ఏ విధంగా ఉద్ధరించాలి అనే విషయాన్ని పరమేశ్వరుడు చూసుకుంటాడు. శివలోకంలో కూడా రుద్రయాతన అని ఒక సెక్షన్ ఉంది. అవసరమైతే అక్కడికి పంపించి వాళ్ళ కాస్తంత యాతనలు పెట్టి వారు చేసుకున్నటువంటి పాపాలకు కొంతమేరకు నిష్కృతిని ఇచ్చి పాపాలకు ఫలితం అనుభవించవలసిందే అనేటువంటి వైదిక నియమాన్ని పాటిస్తూ వారి యొక్క అభివృద్ధిని ఎలా చేయాలి అనే విషయాన్ని పరమేశ్వరుడు చూసుకుంటాడు. ఆ చూసుకోవటంలో భాగంగానే పరమేశ్వరుడు ఆ శివభటుల్ని పంపించాడు. కాబట్టే శివభటులు వచ్చారు. మనకు ఇతనితో ఇక మీద పని లేదు, మనం ఇతన్ని పట్టుకోలేము, మనం పంపించేద్దాము, మనం కైలాసానికి పంపిస్తే అక్కడ వాళ్ళు చూసుకుంటారు అని చెప్పారు. అలా చెప్పగా ఈ దేవరాజు గారు బతుకు జీవుడా అని, నరకంలో బతుకు జీవుడా అని అనుకుని అక్కడి నుంచి శివలోకానికి చేరాడు. శివలోకంలో ఆ దేవరాజు గారిని అభివృద్ధి పథంలోకి నెట్టేటువంటి ఉపాయాలు కొన్ని చూసుకున్నారు. చూసి ఆ దేవరాజుని కేవలం పాపాలను మాత్రమే చేసేటువంటి స్థాయి నుంచి ఒక సద్భక్తుడిగా, ఒక శివభక్తుడిగా, ఒక తత్వజ్ఞానిగా ఎలా మెలగాలి, తత్వజ్ఞానిగా ఎలా మారాలి అనే వైపుగా ఆ దేవరాజు గారిని ప్రయాణం చేయించారు. చేయించి దేవరాజు గారి యొక్క జీవితాన్ని సార్థకం చేశారు అని మనకు పురాణ గ్రంథం తెలియచెప్తోంది. కాబట్టి దురాశాభూయిష్ఠే దురధిప గృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే అనే అంశాలు ఎన్ని ఉన్నా సరే, ఇలాంటి సంసారంలో కొట్టుమిట్లాడుతూ పాపాలకు మాత్రమే ఒడిగడుతూ ఉండేటువంటి సందర్భం ఉన్నా సరే, మనసులో శివభక్తి గనక ఒక్కసారి పడజూపిందంటే, శివభక్తి అనేటువంటి ఒక చిన్న మొలక గనక మనసులో వచ్చినట్లయితే ఆ భక్తి వృక్షం పెరిగి పెద్దదై సత్ఫలితాలను ఇస్తుంది. పరమేశ్వరానుగ్రహం అనేటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ అనుగ్రహం ద్వారా తత్వజ్ఞానం అనేటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితం ద్వారా శాశ్వతమైనటువంటి సుఖాన్ని కూడా అందిస్తుంది అనే అంశం మనకు ఈ గాథ ద్వారా తెలుస్తోంది. ఆ తెలిసేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు అందంగా కిమర్త్ మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేత్ తవ శివ కృతార్థా ఖలు వయం. ఒక్కసారి నీ ప్రీతి కలిగిపోతే, ఒక్కసారి నీ యందు ప్రీతి కలిగిపోతే కృతార్థా ఖలు వయం, మాకు కృతార్థత వచ్చేసినట్లే కదా అనే అందమైన భావనతో ఒక చమత్కారాన్ని కూడా జోడించి చక్కగా చెప్తున్నారు.
ఆచార్యులు వారు చెప్తున్నటువంటి ఈ విషయాన్ని మనం కొద్దిగా ఆత్మ పరిశీలన చేసుకుని ఆలోచించి తీరాలి అనే అనిపిస్తోంది. నిజంగా మనకున్నటువంటి ఆశలు మంచి ఆశలేనా, దురాశలు ఎక్కువ ఉన్నాయా? నిజంగా మనం ఆశ్రయించేటువంటి వారు లౌకికమైన వ్యక్తులు లేదా కాస్తంత దురభ్యాసాలు ఉండేటువంటి వారా, లేకపోతే మనం కేవలం పరమేశ్వరుణ్ణి మాత్రమే ఆశ్రయించే దృష్టితో ఉన్నామా? ఏ వ్యక్తిని చూసినా, ఏ రాజుని, ఏ అధికారిని, ఏ మనిషిని చూసినా ఈయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడి యొక్క ఒక అంశం అనే బుద్ధితో చూస్తున్నామా, లేకపోతే ఈ వ్యక్తి అనే బుద్ధితో చూసి ఆ వ్యక్తిని ఆశ్రయించడానికి పోతున్నామా? మనం చేసేవి పాపాలా లేదా దానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పుణ్యాలా? మనకున్నది భక్త్యా కేవలం దురాశ మాత్రమేనా? ఇలాంటి విషయాల మీద కొంచెం ఆత్మ పరిశీలన చేసుకుని తీరాలి. చేసుకుని ఒకవేళే గనక మనలో ఇలాంటి దుర్గుణాలు కనిపిస్తే మనం వాటిని కనిపెట్టగలిగితే వాటిని దూరంగా జరిపి కేవలం పరమేశ్వర ప్రీతిని, శివభక్తిని మనం మనసులో నింపుకుని ఆ శివభక్తి ద్వారా మనం సత్ఫలితాలను అందుకునే దిశగా ప్రయాణం చేయాలి అనే విషయాన్ని అర్థం చేసుకుందాం. ఈ ఆత్మ పరిశీలన అలాగే ఈ నిర్ణయం మనకు సక్రమంగా కరగాలి అని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుందాం. ఓం నమః.